Hi guys, welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు వీడియో వచ్చేసి బత్తాయికాయల జ్యూస్. ఫస్ట్ నేను మార్కెట్ నుంచి బత్తాయిలు అయితే తెచ్చేసుకున్నాను. బత్తాయిలు తిందాం అనడానికి తెచ్చుకున్నాను. కాకపోతే మా చిట్టి తల్లి నాకు జ్యూస్ తాగబుద్ధి అవుతుంది మమ్మీ అన్నది. సరే నేను జ్యూస్ చేస్తారా అంటే వద్దు మమ్మీ నేనే చేస్తా అన్నది నా చిట్టి తల్లి. అప్పుడు ఎంత పెద్దగా అయిపోయిందో. ఇక వాళ్ళకు కూడా కొంచెం యాక్టివిటీ చేసినట్టు ఉంటుంది, టైంపాస్ అవుతుంది, ఆ ఫోన్ చూడకుండా ఉంటారు. కాబట్టి నేను ఇక నా చిట్టి తల్లిని చేయమన్నా, ఎలా వచ్చినా పర్లేదు నాన్న నువ్వైతే చెయ్యి అని చెప్పేసి నా చిట్టి తల్లికి అయితే ఇచ్చేసాను. సో తనైతే ఇలా అన్నీ కట్ చేసుకొని ప్లేట్కి ఎలా పెట్టింది చూడండి నీట్గా. అలా డైలీ వాళ్ళు ఒక యాక్టివిటీ చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది వర్క్ ఎట్లా చేయాలి అనేది. సో నా చిట్టి తల్లికి నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను ఇలాంటివి. తర్వాత జ్యూసర్ తీసుకొచ్చుకున్నాను. ఆ జ్యూసర్ అయితే నా చిట్టి తల్లి ఇప్పుడు ఓపెన్ చేస్తుంది. దాంట్లోనే మనమైతే ఇప్పుడు ఆ బత్తాయికాయలని తిప్పేది. సో పైన కనిపిస్తుంది కదా, దాని మీద బత్తాయికాయలు పెట్టి మనం ఇప్పుడు జ్యూస్ రెడీ చేయాలన్నమాట. ఇందాక మా చిట్టి తల్లి అన్నీ ఒక్కొక్కటి పేర్చుకుంది కదా, ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి దాని మీద పెట్టి రొటేట్ చేస్తూ ఉంటుంది. అలా కంటైనర్లో మొత్తం అయితే జ్యూస్ పడిపోతుంది గాయ్స్. ఇప్పుడు ఒకవేళ కంటైనర్ నిండిపోయింది అనుకో, మనం వేరే దాంట్లో పోసుకోవచ్చు. సో నా చిట్టి తల్లి అయితే మొత్తం కంప్లీట్ కావడానికి అయితే వచ్చేసింది. ఇంకొకటి ఉంది, అది కూడా చేసిందంటే అయిపోతుంది. నేనైతే మొత్తం జాల పెట్టిన గాయ్స్. జాల పెడితే కొంచెం సపరేట్ అవుతుంది కదా, కొంచెం వాటర్ సపరేట్ అయితే ఆ పిప్పి సపరేట్ అవుతుంది. సో అందుకోసమని జాల పెట్టుకున్నా. తర్వాత నేనైతే కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నా చిట్టి తల్లి అయితే టేస్ట్ చేయబోతుంది. ఎలా ఉంటుందో మా చిట్టి తల్లి ఎక్స్ప్రెషన్లోనే చూడండి. చూసారు కదా, నా చిట్టి తల్లికి అయితే చాలా బాగా నచ్చేసింది. సో తనే చెప్పేసుకుంటుంది అనమాట శబాష్ శబాష్ అని తర్వాతకి. సో పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ చేయించడం వల్ల వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్ డే స్పెండ్ చేయొచ్చు అనమాట. సో ఇలా జ్యూస్ చేసుకోవడం అయితే అయిపోయింది guys. Thank you for watching. Bye guys, మళ్ళీ కలుద్దాం.